ఆ, తమ్ముడు ఎక్కడి నుంచి తమ్ముడు?
మారెల్లా.
మారెల్లానా? ఏం చదువుతున్నావు?
నైన్త్.
అమ్మఒడి పడుతుంది తమ్ముడు?
పడుతుందన్న.
ఎంత ఇస్తున్నారు?
ఫస్ట్ స్టార్టింగ్ సంవత్సరం నుంచి పదిహేను పద్నాలుగు వచ్చినాయి.
ఉమ్.
ఉండే కొంది తగ్గుతున్నాయి. ఇప్పుడైతే పదకొండు
సో వెయ్యి వెయ్యి తగ్గుతున్నాయి.
ఉమ్.
పదకొండు
మామూలుగా ఎంత వేస్తామని చెప్పారు అమ్మఒడి?
పదిహేను వేస్తా అన్నారు, పదిహేను వేస్తా అన్నారు,
పదిహేను
ఉమ్. ఇప్పుడు మరి ఎంత వేస్తున్నారు?
పన్నెండు వేస్తున్నారు, పదకొండు వేస్తున్నారు.
పన్నెండు పదకొండు అలా
సంవత్సరానికి సంవత్సరానికి వెయ్యి తగ్గుతుందన్న.
ఎందుకని అట్లా?
అది ఆయన పాలన అది. పైగా చాలా అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి.
ఉమ్.
ఒకప్పుడైతే ఆయన ఇంతకుముందు రిసోర్సెస్ లేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంత లాభం తెచ్చారు.
ఉమ్.
దాన్ని దాన్ని అయిపోగొట్టిందే కాక కంపెనీలు ఏం తేలేదు. దానివల్ల ఇంకా వాళ్ళకి నష్టాల వల్ల ఎప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తగ్గుతూ వస్తుంది.
ఉమ్. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు తమ్ముడు?
మేము పదకొండు మంది, అంటే తొమ్మిది మంది ఉన్నాం పిల్లల్ని తీసేసి.
ఉమ్. మీ ఇంట్లో ఎంతమంది?
ఆరుగురు.
ఆరుగురా? మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జగన్ అన్న అమ్మఒడి వేస్తా అని చెప్పారు కదా.
అంటే
ఒకరికే వేస్తున్నారు కదా ఇప్పుడు, చదువుకునే ఒకరు
మేము చదువుకునే వాళ్ళైతే ముగ్గురు ఉన్నాం.
చదువుకున్న వాళ్ళు ముగ్గురు ఉన్నారా?
తమ్ముడు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి వేస్తున్నాడు కదా, మీకు పడుతుందా సరిగ్గానే?
పడుతుందన్న. మూడు సంవత్సరాలకైతే పడ పడింది, ఇప్పటికైతే పడలేదన్న. ఉండే కొంది తగ్గుతూ వస్తుంది వెయ్యి రూపాయలు అలా. ఫస్ట్లో అయితే నాకు పద్నాలుగు పద్నాలుగు వేలు వచ్చినాయి, పదమూడు పదకొండు అలా వచ్చినాయి. అయితే ఈ సంవత్సరం అయితే పడలేదన్న. ఇంకా మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు,
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు చదువుకునే వాళ్ళు? మరి జగన్ అన్న ఇద్దరికి వేస్తున్నారు, ఇద్దరికి వస్తున్నాయా?
ఒకరికే అన్న పడుతుంది.
ముగ్గురు పడట్లా.
పడట్లా.
ఒకరే కాదు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి ముఖ్యమంత్రి.
ఉమ్. ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఏమైనా చేశారా?
మేము సంతోషం మేము సంవత్సరం సిద్ధారామరావు అభివృద్ధి చెందింది కానీ అభివృద్ధి చెందలేదు, ఏం చెందలేదు. మంచి వారి సాహిత్యంలో ఏం చేయలేదు.
మద్యపాన రేట్లు ఎలా ఉన్నాయి?
మద్యపానం ఇదివరకు వంద రూపాయలు ఉండే, ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందలు పెట్టుకుంటున్నారు జనాలు.
ఉమ్.
అది కూడా మద్య మందు కాదు, పిచ్చి మందు. నేను తాగి నేను కూడా తాగిపోతాను, నేను తాగి తాగి తయారయ్యా.
ఉమ్. రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు అబ్బు అక్కడి నుంచే చూడండి, అక్కడి నుంచి గడ సమ్మ కాంచి మన శివసంగ థియేటర్ దాకా రోడ్లు ఒకసారి చూస్తే సెంటర్లో చూస్తే అర్థమవుతుంది.
ఉమ్.
ఊరు పెట్టే సంగతి మనం చెప్పనవసరం లేదు.
దగ్గర?